అన్న అన్న చేసిన కృషి మీద అన్న చేసిన కృషి మీద మాకు ఎప్పుడు మాట్లాడాలన్నా రవి అన్నకు మాకు సరైన సందర్భం కుదరలేదు ఎన్నడు. రవి అన్న గురించి ఒక చిన్న కవిత రాసుకున్నాం, దాన్ని తమ్ముడు మీడియా ఇన్ఛార్జ్ మురళి చదివి వినిపిస్తాడు. చెప్పాలన్న ప్రస్థానాన్ని.
మాదిగ జాతిలో పుట్టిన ఆత్మగౌరవ కలం గలం డాక్టర్ pasunuri ravinder. Telugu సాహిత్యంలో తెలంగాణ రాష్ట్రం నుండి కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం అందుకున్న తొలి రచయిత డాక్టర్ పసునూరి. ఇప్పటికే పది పుస్తకాలు రచించిన ఈ పదునైన రచయిత మాదిగ జాతి విముక్తి కోసం తన వెంట నడుస్తున్నాడు. అక్షరాలను దారపోశాడు. రెండు దశాబ్దాలుగా మహానేత మందకృష్ణన్న వెంట నడుస్తున్నాడు. రెండు వేల తొమ్మిదిలో వర్గీకరణ కోసం అసువులు బాసిన అమరుడు సురేందర్ మాదిగపై మాదిగ పొద్దు అనే చారిత్రక కవిత సంకలనం పసునూరి సంపాదకత్వంలోనే వెలువడింది. కృష్ణన్న పిలుపు మేరకు గల్లీ నుండి ఢిల్లీ దాకా విస్తరించిన ఉద్యమానికి మద్దతుగా పసునూరి రెండు రాష్ట్రాల్లోని కవులు, రచయితలను కదిలించి అనేక మీటింగులు ఏర్పాటు చేశాడు. వర్గీకరణ కోసం రెండు వేల పదహారులో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కృష్ణన్న చేసిన దీక్షకు మద్దతుగా వెళ్లి పసునూరి తన కళాన్ని గలాన్ని వినిపించాడు. అంతేకాదు, తెలంగాణ ఉద్యమంలో ఖండాంతరాలకు విస్తరించిన జై కొట్టు తెలంగాణ పాట రాసింది పసునూరే. పసునూరి కృషికి ఇప్పటికే పలు నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్ అవార్డులు పదుల సంఖ్యలో అందివచ్చాయి. హిందీ, ఇంగ్లీష్, కన్నడ భాషల్లోకి తన రచనలను అనువాదం అయ్యాయి. పలు యూనివర్సిటీల్లో పసునూరి రచనలపై పరిశోధనలు జరిగాయి, పాఠ్యాంశాలుగా పెట్టబడ్డాయి. పబ్లిక్ సర్వీస్ ఎగ్జామ్స్లో పలుమార్లు ప్రశ్నలు వచ్చాయి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం ఇతడి నైజం. మాదిగ జాతి శ్రేయస్సు కోసం కంకణబద్ధుడై ఉండడం ఇతడి ఇజం. అందుకే ఈ అక్షర ఆణిముత్యాన్ని మీ అందరి సమక్షంలో ఘనంగా మందకృష్ణ మాదిగ గారి చేత సన్మానించుకుంటున్నాం. అందరు గట్టిగా చప్పట్లతో అన్నకు శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అన్న సహచరి, వదిన, పిల్లలు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా, తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణకు అంతులేని నీ సాహిత్య సృజనకు, ఈ సమాజానికి ఉన్న అన్నతోని అన్నతో నువ్వు ముప్పై ఏళ్ళ నుంచి చేసిన ఎంఆర్పిఎస్ పోరాటాన్ని ఈరోజు ప్రభుత్వం మిమ్మల్ని గౌరవించిన దాన్ని అందరితో పంచుకోవాల్సిందిగా రవి అన్నకు విజ్ఞప్తి.
ఈ దేశంలో అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు లక్ష మంది ఉంటే ఆ లక్ష మందిలో అతడు ఉంటాడు. ఈ దేశంలో అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు పది మందే ఉంటే ఆ పది మందిలో తానుంటాడు. ఈ దేశంలో అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు ఇద్దరే ఉంటే ఆ ఇద్దరిలో తానుంటాడు. ఈ దేశంలో అన్యాయాన్ని ఎదిరించేవాడు ఎవడో లేకపోయినా అతడు ఒక్కడే ఉంటాడు. అతడు మందకృష్ణ మాదిగన్న. అతడు మందకృష్ణ మాదిగన్న. కృష్ణన్న గొప్పతనం ఏంటంటే వెయ్యి సంవత్సరాలకు ఒకటి పుడతారు అట్లాంటి. The thousand years of history. Telugu రాష్ట్రాల్లో ఆయన చేసినటువంటి మడమ తిప్పని పోరాటం ఇవాళ మనందరినీ ఒక గమ్యానికి చేర్చింది. అందుకు అన్నకు గట్టిగా సప్పట్లతో ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్ష తెలియజేద్దాం కృష్ణన్నకి. అన్నకి దండాలు. మిత్రులారా, మాకు సన్మానం చేసి మా మీద చాలా పెద్ద బాధ్యత పెట్టిళ్ళు. మీ ఆశలు నెరవేర్చడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. లక్ష డప్పులు మోగక ముందే లక్ష డప్పులు మోగక ముందే ఆరు డప్పులకు అవకాశం వచ్చింది. లక్ష డప్పులు మోగితే ఎన్నిటికి అవకాశం వస్తుందో మీరు ఒకసారి ఆలోచించండి. మా పృథ్వీ అన్న చెప్తా ఉన్నాడు, మీరు ఇక్కడ కాదు ఉండాల్సింది చట్టసభలలో అని చెప్పి అంటుండ్రు. తప్పకుండా ఉద్యమాల్లో పనిచేసి ఈ నేల విముక్తి కోసం తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి బిడ్డలుగా, మాదిగ జాతి విముక్తి కోసం వర్గీకరణ ఉద్యమంలో పనిచేసినటువంటి బిడ్డలుగా, అటు పదమూడు వందల మంది బలిదానాలు, ఇటు ఎంఆర్పిఎస్ ఉద్యమంలో అసూలు బాసిన సురేందర్ మాదిగ లాంటి బిడ్డల యొక్క బలిదానాల యొక్క పునాదుల మీద మేము తప్పకుండా మీ ఆశల్ని నెరవేర్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూనే, అయితే మాది చాలా చిన్న పోస్ట్ ఇది. ఇది చారానా కోడికి బారనా మసాలా లాంటి సభ ఇది. ఇది చారానా కోడికి బారనా మసాలా లాంటి సభ ఇది. ఎందుకంటే చాలా చిన్న పోస్ట్ అయినా సరే నా మిత్రుడు ప్రియమైన తమ్ముడు మిట్టపల్లి ఒక మాట అన్నాడు, అన్నా మనోళ్ళని మనం గౌరవించుకోకుంటే ఎవరు మనల్ని గౌరవిస్తారన్నా అని చెప్పేసి ఒక మాట అనుకొచ్చిండు. వెనుకబడ్డ జాతి ఎవడన్నా ముందుకెది ఎలిగితే వాని కాలు బట్టి కిందికి గుంజడమే తప్ప శాలువా కప్పడం తెలియని జాతి మనది. అయినా సరే ఇవాళ గుండెల నిండా ప్రేమతోటి ఇంతమంది తరలొచ్చినందుకు మీ అందరికీ చేతులెత్తి దండం పెడతా ఉన్నా. Thank you one and all, thank you very much. మా చెల్లె గంగకు మాట చెప్పాలి నేను. మొన్న ఎప్పుడో ఎవరో నన్ను గంగక్కను పిలవాలే, గంగక్కది ఏ కులం అని అడిగారు. నేను గంగక్కని కనుక్కొని చెప్తా, గంగక్క ఇది ఏ కులం రా అన్నది. అంటే నేను ఎంకే కదా అన్నా అన్నది. ఎంకే అంటే మున్నూరు కాపోల్లా అంటే మున్నూరు కాపే కాదన్నా, మాదే కులం అన్నా కూడా ఎంకేనే వస్తుందన్నా అని చెప్పేసేలే. సో అట్లా మున్నూరు కాపు బిడ్డ అయినా సరే మాదిగల పక్షాన నిలబడ్డటువంటి మాదిగేతర కళాకారులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాం మిత్రులారా. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే మా గద్దర్ నరసన్న దగ్గర నుండి బుర్ర సతీష్ దాకా, మా గజ్వేల్ వేనన్న నుండి మా గంగక్క దాకా, వీళ్ళంతా కూడా మానుకోట ప్రసాద్ దాకా, వీళ్ళంతా కూడా సందీప్ కూడా, వీళ్ళంతా కూడా మాదిగలకి మద్దతు ఇవ్వడం అనేది వాళ్ళ చారిత్రక బాధ్యతగా వాళ్ళు భావించిన మిత్రులారా. వాళ్ళకి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాం. అయితే అన్నా ఫోటోలు ఒక్క నిమిషం అన్నా, ఒక్క మాట ఒక్క మాట కృష్ణన్నకి ఒక రెండు ప్రతిపాదనలు యాజ్ ఏ రీసెర్చ్ స్కాలర్గా, యాజ్ ఏ పోయెట్గా, రైటర్గా, ఎంఆర్పిఎస్ వారియర్గా. నెంబర్ వన్ నా డిమాండ్ ఏంటంటే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం ఖచ్చితంగా హైదరాబాద్లో విజయోత్సవ సభగా జరగాలి. విజయోత్సవ సభగా కొన్ని లక్షల మందితోటి ఈ హైదరాబాద్ గడ్డ మీద జరగాల్సినటువంటి అవసరం ఉంది అని ఒక డిమాండ్. రెండో ప్రతిపాదన ఏంటంటే ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ ఉద్యమానికి గమ్యస్థానానికి చేరుకున్న సందర్భంగా మూడు వందల అడుగులతో ఒక స్తూపాన్ని హైదరాబాద్ గడ్డ మీద నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. గట్టిగా సపోర్ట్లతోటి మీ మద్దతు తెలియాలని చెప్పి కోరుతా ఉన్నా మిత్రులారా. అన్న ఈ రెండు ప్రతిపాదనల్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాగే సాంస్కృతిక సారథి కళాకారుల యొక్క ఉద్యోగాల్ని ఖచ్చితంగా పర్మనెంట్ చేసేటటువంటి ఉద్యమం కూడా అవసరము. దాన్ని ఇప్పటికే కళాకారులు కోరుకుంటా ఉన్నారు. సారథి కళాకారులందరికీ ఒక ఉద్యోగ భద్రతని ఇచ్చేటటువంటి ప్రయత్నం, వాళ్ళ ఉద్యోగాల్ని పర్మనెంట్ చేసేటటువంటి ప్రయత్నం తప్పకుండా జరగాలని, అందుకు మా వంతుగా మేము కూడా కృషి చేస్తామని చెప్పేసి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య నేను తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. పాట పాడాలా? పాట పాడాలా? నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమ పాటల మీద పిహెచ్డి చేసి ఒక ఐదు వందల పేజీల జై కొట్టు ఊరువాడ ఒక్కటై ఉద్యమించి రన్నో జై మెల్లా మెల్లంగా పోరు ఢిల్లీ చేరిందన్నో
తెలంగాణ, కొట్టు తెలంగాణ, జై కొట్టు తెలంగాణ.
అరే ఇయ్యరమయ్యర వాళ్ళు, ఇయ్యరమయ్యర వాళ్ళు రయ్యిన లేసిండ్రో జై కొట్టు తెలంగాణ. ఇయ్యరమయ్యర వాళ్ళు రయ్యిన లేసిండ్రో
జై కొట్టు తెలంగాణ.
ఊరువాడ ఒక్కటై ఉద్యమించి రన్నో జై కొట్టు తెలంగాణ. మెల్లా మెల్లంగా పోరు ఢిల్లీ చేరిందన్నో
జై కొట్టు తెలంగాణ.
ఉరుముతున్న ఉద్యమం మెరుపు మెరిసిందో ఉరుముతున్న ఉద్యమం మెరుపు మెరిసిందో
జై కొట్టు తెలంగాణ. జై కొట్టు తెలంగాణ.
ఈ పాట తెలంగాణ ఉద్యమంలో రాసినప్పుడు నాకు మిట్టపల్లి మొదటి పరిచయంలో దర్వేలన్న ఒక మాట అన్నాడు, ఇయ్యర మయ్యర వాళ్ళు రయిన లేచిండ్రా అన్న, ఏం రాసినవే నీ దండం పెడతా, అసలు ఫిదా అయిపోయినా అన్నని చెప్పి ఫస్ట్ టైం ఆ పదంతో పరిచయం చేసుకున్నాడు మిట్టపల్లి. అరే ఇయ్యర మయ్యర వాళ్ళు రయ్యిన లేసిండ్రో ఊర మల్లర వాళ్ళు రయ్యిన లేసిండ్రో ఊరు వాడ ఒక్కటై ఉద్యమించిరన్నో
జై కొట్టు తెలంగాణ, జై కొట్టు తెలంగాణ, జై కొట్టు తెలంగాణ, ఊరు వాడ ఒక్కటై ఉద్యమించిరన్నో జై కొట్టు తెలంగాణ,
రాష్ట్రం వచ్చేదాకా పోరు ఆపనంటుండ్రో రాష్ట్రం వచ్చేదాకా పోరు ఆపనంటుండ్రో
జై కొట్టు తెలంగాణ, జై కొట్టు తెలంగాణ.
ఈ పాట తెలంగాణ ఉద్యమంలో నేను రాసింది. సినీ దర్శకులు ప్రేమరాజ్ అన్న దీన్ని నేపథ్యం వహించి, యశోకృష్ణన్న సంగీతం వహించిండు. మౌనిక అనే అమ్మాయి క్యాసెట్లో పాడడం జరిగింది. చివరగా మాదిగ జాతి మీద నేను రాసుకున్న ఒక పాటలోని పల్లవి పాడి నేను ముగిస్తా మిత్రులారా. సిర్రా సిటికెన తోటి నేను డప్పునై మోగుతుంటా, సిర్రా సిటికెన తోటి నేను డప్పునై మోగుతుంటా, ఈ దేశ మూలవాసి నేనై మీ అందరినీ సాదుతుంటా. సిర్రా సిటికెన తోటి నేను డప్పునై మోగుతుంటా, ఈ దేశ మూలవాసి నేనై మీ అందరినీ సాదుతుంటా. మాదిగా నా పేరు, జంబు దీపమే నా ఊరు. అరే
మాదిగా నా పేరు, జంబు దీపమే నా ఊరు.
గౌరవం నా శ్వాస, రాజ్యాధికారమే నా ఆశ. సిర్రా సిటికెన మీద నేను డప్పునై మోగుతుంటా, అరే సిర్రా సిటికెన మీద నేను డప్పునై
మోగుతుంటా,
దేశ మూలవాసి నేనై మీ అందరినీ సాదుతుంటా,
ఈ దేశ మూలవాసి నేనై మీ అందరినీ సాదుతుంటా.
సిర్రా సిటికెన తోటి నేను డప్పునై మోగుతుంటా, ఈ దేశ మూలవాసి నేనై మీ అందరిలో సాగుతుంటా. చివరగా ఒక్క మాట, మందకృష్ణన్న గొప్పతనం ఎక్కడ దాగి ఉంది అంటే, ఇండియా టుడే పత్రిక వాడు ఒక సర్వే చేసిండు. సూరి ఇండియా టుడే పత్రిక వాడు ఒక సర్వే చేసిండు. ఆ సర్వేలో ఏం క్వశ్చన్ ఇచ్చిండంటే, ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల నాలుగులో అడిగిన ప్రశ్న, ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకులు కాకుండా ప్రజల్ని కదిలించగలిగేటటువంటి నాయకుడు ఎవరు అని ప్రశ్న అడిగితే దానికి వచ్చిన సమాధానం ఏంటంటే, తన మెదల్లో పుట్టిన ఒక ఆలోచన తెల్లవారేలోపు తొంభై లక్షల మంది మాదిగల్ని కదిలిస్తుంది, అతడు మందకృష్ణ మాదిగ అనేటటువంటి సమాధానం వచ్చింది మిత్రులారా.
ముప్పై ఏళ్ల పాటు ఉద్యమం చేస్తే ఒక్క పదవి కూడా తీసుకోకుండా నిలబడ్డటువంటి మహానాయకుడు మందకృష్ణన్న. ఆయన గొప్పతనం గట్టిగా సపోర్ట్లు కొట్టండి. ఆయన త్యాగానికి, ఆయన కుటుంబాన్ని మరిచి, ఆయన ఆరోగ్యాన్ని మరిచి మాదిగ జాతి విముక్తి కోసమే కాకుండా వికలాంగుల పింఛన్ల కోసం, ఇప్పటిదాకా దర్వెల్లన్న చెప్పినట్టు వికలాంగుల పింఛన్ల కోసము, ఆరోగ్యశ్రీ కోసము, గుండె జబ్బుల కోసము అనేక ఉద్యమాలు పోరాటాలు చేసి ఇప్పటికి కూడా ఈ భుజం మీద కండువా మారేది లేదు, ఈ జీవితం ప్రజలకే అంకితం అనేటటువంటి గొప్ప నినాదంతో సాగుతున్న మందకృష్ణన్న వెంట ఆయన అనుచరులుగా, ఆయన తమ్ముళ్ళుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని సన్మానించి ఈ చారాన కోడికి ఈ బారణ మసాలా వేసినటువంటి మిత్రులందరికీ, కళాకారులందరికీ కూడా పేరు పేరున జై భీములు తెలియజేస్తా ఉన్నా. జై మాదిగా, జై మాదిగా, Thank you very much.
జై జై.
Thank you one and all.